కనికరము లేని సేవకుడు తెలుగు క్రైస్తవ యానిమేషన్. ఈ యానిమేషన్ క్రైస్తవుల కొరకు మాత్రమే. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు వచనాల వరకు రాయబడి ఉన్న వృత్తాంతం. ఒకసారి పేతురు దేవుణ్ణి ఇలా అడుగుతున్నారు, ప్రభువా, నా సహోదరుడు నా విషయంలో తప్పు చేస్తే నేను ఎన్నిసార్లు అతన్ని క్షమించాలి? ఏడు మార్లు మట్టుకా? అప్పుడు యేసయ్య ఇలా సమాధానమిస్తున్నారు, నీతో చెప్తున్నాను, ఏడు సార్లు మట్టుకు కాదు, డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకు క్షమించాలి. పరలోక రాజ్యం ఈ విధంగా ఉంటుంది. ఒకానొక సమయంలో ఒక రాజు తన దాసుల యొద్ద లెక్కలు చూడవలెనని నిర్ణయించి ఉన్నాడు. అతడు లెక్కలు చూడటం ప్రారంభించినప్పుడు ఏం జరిగిందంటే, పదివేల తలాంతులు అచ్చి ఉన్నటువంటి ఒక దాసుడు అతని యొద్దకు తీసుకొని రాబడ్డాడు. కానీ అతడికి అప్పు తీర్చడానికి అతని దగ్గర ఏమీ లేదు. వాని యజమానుడు అతని భార్యను, పిల్లలను, అతనికి కలిగిన యావత్తును అమ్మి అప్పు తీర్చాలని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ దాసుడు యజమాని ముందు సాగిలపడి ఇలా మనవి చేసుకున్నాడు, అయ్యా, నా ఎడల ఓర్చుకొనుము, నీకంతయు చెల్లిస్తాను అని వేడుకున్నాడు. అప్పుడు ఆ యజమాని అతని పైన కనికరపడి అతని అప్పంతటినీ క్షమించి వేశాడు. అతడు సంతోషంతో యజమాని యొక్క కనికరానికి సంతోషించి అక్కడి నుండి సంతోషంగా అతడు వెళ్ళిపోయాడు. కానీ ఆ దాసుడు అక్కడి నుండి బయటకు వెళ్ళిన తర్వాత అతడు ఏం చేశాడంటే, ఇంతకుముందు అతనికి నూరు దేనారాలు ఇవ్వవలసిన మరి ఒక దాసుణ్ణి కనుగొని అతణ్ణి తన అప్పు అంతయు చెల్లించాలని అడగాలని నిర్ణయించుకున్నాడు. ఆ దాసుణ్ణి కనుగొని తన అప్పంతయు వెంటనే చెల్లించి వేయాలని అతన్ని ఆజ్ఞాపించాడు. అతన్ని ఎంతో ఒత్తిడి చేస్తూ మరలా మరలా తన అప్పు చెల్లించమని గట్టిగా అడుగుతూ ఉన్నాడు. అతన్ని గొంతు పట్టుకుని నీవు వచ్చి ఉన్నదాన్ని చెల్లించుమని అడుగుతూ ఉన్నాడు. నువ్వు నాకు ఏదైతే చెల్లించాలో వెంటనే చెల్లించు అని అతడు చెప్తూ ఉన్నాడు. ఆ తోడిదాసుడు సాగిలపడి, అయ్యా, నా ఎడల ఓర్చుకొనుము, నేను నీకంతా చెల్లిస్తాను అని వేడుకుంటూ ఉన్నాడు. కానీ అతడు ఎంత మాత్రం కూడా అంగీకరించక అతన్ని చెరసాలలో వేయటానికి బంటులను పిలిచి ఆజ్ఞాపించాడు. అతడు అచ్చి ఉన్నది చెల్లించే వరకు చెరసాలలోనే ఉంచాలని ఆదేశించాడు.
ఈ సన్నివేశం అంతటినీ చూసినటువంటి తోడి దాసులకు ఇదెంతో బాధను కలిగించింది. వెంటనే వారు తమ యజమాని యొద్దకు వెళ్ళి జరిగినదంతయు అతనికి తెలియజేశారు. జరిగినదంతయు విన్న తర్వాత యజమానికి తీవ్రమైన కోపం వచ్చింది. వెంటనే ఆ యజమాని కనికరం లేని ఆ దాసుని తన యొద్దకు తీసుకుని రమ్మని తన సేవకులకు ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ యజమాని ఆ దాసునితో ఈ విధంగా మాట్లాడుతున్నారు. దుష్టుడైన దాసుడా, నీవు నన్ను వేడుకున్నప్పుడు నీ అప్పంతయు నేను క్షమించి వేశాను కదా. అదే కనికరాన్ని నీ తోడి దాసుడి పైన నీవు కూడా చూపించవలసి ఉన్నావు. కానీ నీవు చేసిన దానికి ప్రతిగా ఇతడు తన అప్పంతయు చెల్లించేంత వరకు బాధించు వారికి ఇతన్ని అప్పగించండి అని తన దాసులకు ఆజ్ఞాపించాడు. ఆ దాసులు యజమాని మాటకు లోబడి ఆ ప్రకారంగా అతనికి జరిగించుటకు తీసుకుని వెళ్ళారు. మీలో ప్రతివాడు తన తోటి సహోదరుని క్షమింపని ఎడల మీ పరలోకపు తండ్రి కూడా మీ విషయంలో ఆ విధంగానే చేస్తారు అని యేసయ్య వారితో చెప్పారు. యేసుక్రీస్తు ఈ ఉపమానం ద్వారా నేడు మనతో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆ యొక్క రాజు లేకపోతే ఆ యజమాని ఎవరితో పోల్చబడ్డారంటే పరలోకమందున్న తండ్రి. ఆ దాసుడు ఒక మనిషిని పోలి ఉన్నాడు. భూత, వర్తమాన, భవిష్యత్ కాలములలో దేవుని పిల్లలై ఉన్నారు. తోడి దాసులు ఎవరై ఉన్నారంటే దేవుని బిడ్డలైన సహోదర సహోదరీలు, మన శత్రువు. మిగతా దాసులు ఎవరై ఉన్నారంటే దేవదూతలు. బాధించేవారు ఎవరై ఉన్నారంటే దురాత్మలు. దేవుడు నాకు తెలియజేస్తున్నది ఏమిటంటే, గొప్పవారైన క్రైస్తవులు, విశ్వాసులు కూడా తమ తోటి సహోదరుల్ని శత్రువులుగా చూస్తున్నారు. నేను నిన్ను క్షమిస్తున్నాను అని వారి నోటితో చెప్తున్నారంతే. కానీ వారి హృదయాల నిండా ద్వేషము, కోపము నిండి ఉంటున్నాయి. ఎదుటివారి విషయంలో చాలా కనికరం లేని విధంగా వారు ప్రవర్తిస్తున్నారు. ఆ విధంగా ప్రవర్తించి వారిని వారే నరకానికి, నాశనానికి నడుపుకుంటున్నారు. కానీ వారి హృదయాలను దేవుడు చూస్తున్నారు, కనికరం లేని వారి హృదయాలను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదు ఐదులో రాయబడిన ప్రకారంగా దేవుడు ఈ కనికరం లేనటువంటి విశ్వాసులందరినీ సాతానుకి అప్పగించబోతున్నారు. ఆ దెయ్యము క్షమించలేని మనసు, కనికరం లేనటువంటి ప్రజలని ఏమాత్రం కనికరం లేకుండా వారు కానీ క్షమించలేకపోయినట్లయితే దెయ్యము వారిని కనికరం లేకుండా అనేక రకాలైన వ్యాధులతో, క్యాన్సర్ లాంటి, డిప్రెషన్ లాంటి వ్యాధులతోటి నాశనానికి, మరణానికి నడిపిస్తుంది. ఆ యజమాని ఎలాగైతే బాధించు వారికి ఆ దాసుడిని అప్పగించాడో అదేవిధంగా అతని అప్పంతయు తీర్చేంత వరకు బాధించు వారికి అప్పగించినట్లుగానే ఒక్కసారి సౌలు హృదయాన్ని చూడండి. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిది ఎనిమిది పదకొండు వచనాల్లో రాయబడిన రీతిగా సౌలు హృదయము దావీదు ఎడల చాలా ద్వేషంతోనూ క్రోధంతోనూ నిండి ఉన్నది. మొదటి సమూయేలు గ్రంథం పదహారు పద్నాలుగు పదిహేనులో ఒక దురాత్మ ఒకటి వచ్చి సౌలును బాధించినట్లుగా రాయబడి ఉంది. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో సౌలు ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. నేను పాపము చేశాను, దావీదా నా కుమారుడా, నా యొద్దకు రమ్ము. తన హృదయంలో ద్వేషమును కలిగి ఉన్నాడు. చివరికి సౌలు నశించిపోయాడు.